హాయ్ అండి, ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి chia pudding అండి. ఇది వచ్చేసి నేను మొన్న మిల్క్ తోటి చేశాను కదా, ఇవాళ ఇది కోకోనట్ మిల్క్ అండి. అంటే డైట్లో ఉన్న వాళ్ళు ఎక్కువ పాలు యూస్ చేయకోకుండా కోకోనట్ మిల్క్ కానీ ఇంకా బాదం మిల్క్ కానీ అలా యూస్ చేసుకోవచ్చు. అంటే బాదం నుంచి కూడా మిల్క్ మనము ఎక్స్ట్రాక్ట్ చేసి చేసుకోవాలండి. ఇది అయితే నేను మొన్న కొబ్బరి పాలు తీసాను కదా, నేను అవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అవి మనకి ఉంటాయండి ఫోర్ ఫైవ్ డేస్ వరకు. నాకు ఒక్కదానికే కాబట్టి ఎక్కువ రోజులు వస్తాయి. మొన్న ఒకరోజు అంటే కినోవాలో వేసుకున్నాను. ఇవాళ కొన్ని ఇంకా కొన్ని ఉన్నాయి, సరిపోతాయి. ఇలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇది మనకి హెల్దీ డైట్ అన్నమాట. ఇది మనకి దీంట్లో వచ్చేసి యాపిల్, బనానా వేసాను. ఫ్రూట్స్ అయితే ఇంకా నేను వేరే ఇంకేం వేయలేదు, అవి రెండే వేసాను. ఇలా కొంచెం ఇవి ఖర్జూరాలండి, బ్లాక్ క సారీ బ్లాక్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ద్రాక్ష, అది కిస్మిస్ లా కిస్మిస్ అది కూడా నేను నైటే వేసేసి పెట్టేశాను. ఇలా చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇంకా కావాలనుకుంటే మనకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ అలా కూడా మనము ప్రిఫర్ చేసుకోవచ్చు వేసుకోవాలనుకుంటే. నేనైతే ఎక్కువ ఏమైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఎక్కువ వేయలేదు, కొన్నే వేసుకున్నాను. ఇది ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అయితే. మీరేం చేశారో కమెంట్ చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.